నువ్వు సార్
నా వెంకటేశ్వర నిలబడు. భాష
నా మారపన్నా ముందుకు రా.
నాగేంద్ర అడుగురా. నా నా నా
ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులు అన్నగారు మారుతి కుమార్ గౌడ్ అన్న గారు మాట్లాడు.
కొంచెం.
ఈరోజు టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్రకి చేస్తున్నటువంటి రాష్ట్ర టిఎన్టీయూసీ అధ్యక్షులు రఘురామరాజు గారికి, అలాగే అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి కుమారుడు యువ నాయకుడు మధుకర్ చౌదరి గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు ఆదినారాయణ గారికి మరియు దేవల మురళి గారికి, జిల్లా అధికార ప్రతినిధులు సరిపు రమణ గారికి, డేగల కృష్ణమూర్తి గారికి, అలాగే శ్రీనివాస్ నారాయణ స్వామి యాదవ్ గారికి, మిగతా తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు విజయశ్రీ గారికి, ప్రతి ఒక్కరికి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు చేస్తున్నా చూస్తున్నాం ఈ రాష్ట్రం ఏ విధంగా ఉందో. దాదాపు అన్నగారు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పుడు ఆ రోజు మేనిఫెస్టో జెండా కానీ ఆయన అజెండా కానీ కూడా అజెండాలోనే తెలుగుదేశం పార్టీ జెండాలోనే తెలుసు మనకి. శ్రామికులు, కార్మికులు, రైతులు, తర్వాత పేదలు ప్రతి ఒక్కరికి గుర్తించి ఆ రోజే జెండాలోనే ఆయన పొందుపరచడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జెండా అదే, అజెండా అదే. ఇప్పుడు చూస్తున్నాం ఆయన వైఎస్ఆర్ పార్టీ అంట. యువజన శ్రామిక రైతు. యువజన అంటే యువత లేదు, శ్రామికు అంటే శ్రామికులు లేరు, తర్వాత రైతు అంటే రైతులు లేరు. అలాంటి పార్టీ ఇది. అమ్మలారా అక్కలారా గుర్తుంచుకోండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మనకి చాలా అవసరం. మన భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా తెలుగుదేశం పార్టీ రావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావాలా, అదేవిధంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రభాకర్ చౌదరి గారు మరీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా చూస్తున్నాం ఇప్పుడు చేస్తున్నటువంటి రాష్ట్రం అయితే ఎక్కడికి వెళ్తుందో అర్థం కాలే. దాదాపు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తున్నాం. అంటే ఇప్పుడు దాదాపు అన్ని కూడా రేట్లు పెరిగిపోయినాయి. దాదాపు మనం కనీసం బతకడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా తెలుసు, మనము కనీసం ఐదు వందల రూపాయలు రోజు కనీసం మనం పెట్టుకున్నా కూడా చాలడం లేదు. అంటే దాదాపు మనం పరిస్థితి ఎక్కడికి వెళ్తే అర్థం కాకుండా దయచేసి చెప్తున్నాం తల్లులారా, అక్కలారా, అమ్మలారా, దయచేసి మీకు ఒకటే, ఇలాంటి నాయకుడు మనకొద్దు. చంద్రబాబు నాయుడు గారు భావితరాల నాయకుడు, ముందు చూపు గల నాయకుడు, మన భవిష్యత్తు గల నాయకుడు, మన పిల్లలకి రాబో రోజుల్లో భవిష్యత్తు గల నాయకుడు. అలాంటి నాయకుడిని మనము ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేసుకోవాలా. అదేవిధంగా చూస్తున్నాం అనంతపురం నియోజకవర్గానికి వస్తే గిన ఇప్పుడు ఎమ్మెల్యే చూడండి, ఊరికే ఉత్తమ మాటలు చెప్తున్నారు. కానీ గత ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే ఆయన ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి చేసి, ఐదు సంవత్సరాలు కూడా అభివృద్ధి చేసి ఒక సంవత్సరానికి ఒకసారి శ్వేతపత్రం అంటే అభివృద్ధి పైన చేసిన శ్వేతపత్రం ప్రతి సంవత్సరం కూడా నేను అభివృద్ధి చేస్తానని చెప్పేసి ధైర్యంగా చెప్పినటువంటి నాయకుడు ఎవరంటే ఒక ప్రభాకర్ చౌదరి అని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాం. చూస్తున్నాం అనంతపురం చుట్టూ చూడండి, మన అనంతపురం నగరం చుట్టూ చూడండి, చుట్టుపక్కల ఆయన అభివృద్ధి కనిపిస్తుంది. ఇటు సైడ్ చూస్తే ఎన్టీఆర్ రోడ్, చెరువుగడ్డ రోడ్, అక్కడ చూస్తే అయినా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అక్కడ చూస్తే అయినా డెబ్బై డెబ్బై ఎకరాల పార్క్ ఉంది, వంద ఎకరాలు చేసి శిల్పారామంగా తీర్చిదిద్దాడు. చూస్తున్నాం గుత్తు రోడ్డు అయితేనేమి, అక్కడ ఎస్కే ఉండి తర్వాత బల్లార వేదిక రోడ్డు అయితేనేమి, చిన్న స్టేడియాన్ని కూడా మినీ ఇండోర్ స్టేడియం చేసినటువంటి గొప్ప ఘనత ఒక ప్రభాకర్ చౌదరికి. ఎక్కడైనా సరే ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారని చెప్పేసి చెప్తుంటాం. మహిళలకు అన్ని మహిళలకు బాగుండాలని చెప్పేసి వాళ్ళని బాగా గుర్తించాలని చెప్పేసి వారు డ్వాక్రా సంఘాల్లో చెట్ల కింద పుట్ల కింద వాళ్ళు రాస్తుంటే వారికి వాళ్ళ గౌరవం ఎక్కడ ఉండాలని చెప్పేసి ప్రతి డివిజన్లో కూడా కమ్యూనిటీ హాల్ దాదాపు యాభై డివిజన్లో కూడా ముప్పై ఆరు కమ్యూనిటీ హాల్ కట్టిన ఘనత ఒక ప్రభాకర్ చౌదరికి తెలియజేస్తున్నా. గుర్తించుకోవాలి మీరు కూడా చెప్తున్న తల్లులారా. ముఖ్యంగా రాబో రోజుల్లో కూడా ఇలాంటి నాయకులు వద్దు మనకి. రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలా, అనంతపురం ప్రభాకర్ చౌదరి గారిని మరీ ఎంపీ చేసుకోవాలని చెప్పేసి ఈ సభాపూర్వకాన్ని తెలియజేసి తెలియజేసుకున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ప్రభాకర్ చౌదరి అన్న.